తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న కొత్త పీఆర్సీ విషయంలో ప్రభుత్వ బడ్జెట్ తీవ్ర నిరాశనే మిగిల్చింది. ఇటీవల అసెంబ్లీలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన సుమారు మూడు లక్షల కోట్లకు పైగా భారీ బడ్జెట్లో ఉద్యోగుల వేతన సవరణకు సంబంధించి నయా పైసా కూడా కేటాయించకపోవడం గమనార్హం. విచిత్రం ఏంటంటే రాత్రింబవళ్లు శ్రమించి ఈ బడ్జెట్ పత్రాలను తయారు చేసింది, ముద్రించింది మరియు వాటిని సకాలంలో అసెంబ్లీకి చేర్చింది ప్రభుత్వ ఉద్యోగులే. కానీ చివరకు ఆ బడ్జెట్ పుస్తకాల్లో వారికి న్యాయంగా దక్కాల్సిన పీఆర్సీ ఊసే లేకపోవడం నిజంగా దీపం కింద చీకటి చందంగా మారింది. కొత్త బడ్జెట్లో పీఆర్సీ ప్రస్తావన లేకపోవడంతో ప్రభుత్వ వైఖరిని బట్టి చూస్తే ఇప్పట్లో వేతన సవరణ లేనట్టేనని పరోక్ష సంకేతాలు వెలువడుతున్నాయి. దీంతో ఉద్యోగులు మరో ఆర్థిక సంవత్సరం వరకు నిరాశతో వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక ఆర్థిక గణాంకాలను పరిశీలిస్తే ఉద్యోగులకు కనీసం ఒక శాతం ఫిట్మెంట్ ప్రకటించినా ప్రభుత్వ ఖజానాపై సుమారు నెలకు రెండు వందల కోట్ల వరకు భారం పడుతుంది. ప్రస్తుతం ఉద్యోగ సంఘాలు యాభై శాతం ఫిట్మెంట్ డిమాండ్ చేస్తున్నాయి. పోనీ తక్కువలో తక్కువగా ఇరవై ఐదు శాతం ఫిట్మెంట్ ఇచ్చినా కూడా దాదాపు ఐదు వేల కోట్ల వరకు నిధులు అవసరమవుతాయి. బహుశా ఈ ఆర్థిక భారాన్ని దృష్టిలో ఉంచుకొని బడ్జెట్లో దీనికి స్థానం కల్పించలేదని అర్థమవుతుంది. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర మొదటి పీఆర్సీ గడువు రెండు వేల ఇరవై మూడు జూన్ ముప్పైతోనే ముగిసిపోయింది. అంటే నిబంధనల ప్రకారం రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచే రెండో పీఆర్సీ అమల్లోకి రావాల్సి ఉంది. ఇక గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఒక పీఆర్సీ కమిటీని నియమించింది. ఈ కమిటీ ఉద్యోగ సంఘాల నుంచి ప్రతిపాదనలు స్వీకరించింది మరియు ఆ సమయంలో సంఘాల నేతలు యాభై శాతం ఫిట్మెంట్ కావాలని బలంగా కోరారు. కమిటీ నివేదిక ఎప్పుడు ఇచ్చినా, ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం తీసుకున్నా కొత్త వేతనాలు మాత్రం జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచే అమలు చేయాల్సి ఉంటుంది. దీని నుంచి ప్రభుత్వం తప్పించుకునే వీలు లేదు. ఇక ఉద్యోగులు కష్టాలు ఇంతటితో ఆగలేదు. మొదటి పీఆర్సీకి మరియు రాబోయే రెండో పీఆర్సీకి మధ్య ఉన్న గ్యాప్ను పూడ్చడానికి గత ప్రభుత్వం యాభై శాతం మధ్యంతర భృతి ప్రకటించింది. కానీ ఆ ఐఆర్ చెల్లింపులపై ఇప్పటికీ స్పష్టత లేదు మరియు దానికి అతిగతి లేదు. మరోవైపు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా రావాల్సిన కరువు భత్యం, డీఏ బకాయిలు కూడా పేరుకుపోతున్నాయి. ఇప్పటికే ఐదు డీఏలు పెండింగ్లో ఉండగా జనవరి ఒకటి వస్తే ఆరో డీఏ కూడా పెండింగ్ జాబితాలో చేరనుంది. పరిస్థితి ఇలా ఉంటే తమ పెండింగ్ డీఏల గురించి, హక్కుల గురించి ప్రశ్నిస్తూ ఉద్యోగులు బంద్ వంటి ఆందోళనకు దిగితే అసలు నెలవారీ జీతాలు కూడా ఇవ్వలేని క్లిష్ట పరిస్థితి వస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల హెచ్చరించడం ఉద్యోగ వర్గాల్లో ఆందోళన రేకెత్తిస్తుంది. మొత్తానికి పీఆర్సీ లేక, డీఏలు రాక, బడ్జెట్లో కేటాయింపులు కనబడక ఉద్యోగులు తీవ్ర అసంతృప్తితో నిట్టూర్పులు విడుస్తున్నారు.